రైతుబంధు అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిహాసం చేస్తుందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. రైతులకు డబ్బులు వేయకుండానే వేశామని మంత్రులు దబాయించి మాట్లాడుతున్నారన్న ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఒక్కరు మాత్రమే నిజం చెప్పి పుణ్యం కట్టుకున్నారని వ్యాఖ్యానించారు. వరికి బోనస్ సంగతి దేవుడెరుగు, కొన్న ధాన్యానికి కూడా ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం లేదని ఆరోపించారు. రుణమాఫీ చేస్తాం, అప్పు తెచ్చుకోండి అని రైతులకు ఎన్నికల సమయంలో భ్రమలు కల్పించారని ఆక్షేపించిన నిరంజన్ రెడ్డి రైతులను వంచించారు, సాధ్యం కాదని ఆనాడే తాము చెప్తామని గుర్తు చేశారు. కాళేశ్వరం ద్వారా ఎత్తిపోసిన నీళ్లు జలాశయాల్లో ఉన్నాయని, గోదావరి బేసిన్లో యాసంగి సాగుకు నీరు ఇస్తారా లేదా స్పష్టం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
భూగర్భ జలాల మీద ఆధారపడి చెరువులు కుంటల కింద అందుబాటులో ఉన్న మేరకే వాళ్ళు పంటలు వేసుకుంటున్నారు. కానీ గోదావరి బేసిన్లో ఉండేటువంటి జిల్లాల్లో మాత్రం కాళేశ్వరం నీళ్ళ ద్వారా ఆల్రెడీ ఇప్పుడు రిజర్వాయర్స్లో నీళ్లు ఉన్నాయి. అది మిడ్మానేరు కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు. ఈ గోదావరి బేసిన్లో ఉండేటువంటి ఈ రిజర్వాయర్స్లో ఆల్రెడీ కాళేశ్వరం నుంచి లిఫ్ట్ చేసినటువంటి నీళ్లు అందుబాటులో ఉన్నాయి. వానాకాలం పంటలకు ఇయ్యంగా కూడా ఈసారి యాసంగి సీజన్కు సరిపోయే మందం నీళ్లు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యాసంగికి గోదావరి బేసిన్లో ఉండేటువంటి ఆయా జిల్లాల రైతాంగానికి సాగునీళ్ళు ఇవ్వ ఇస్తుందా ఇవ్వదా స్పష్టం చేయాలి. రైతుల్ని గందరగోళ పరచొద్దు. రైతులు ఇదివరకే నార్లు పోసుకొని ఉన్నారు, నీళ్లు ఉన్నాయి కదా అని. కాబట్టి తక్షణమే స్పష్టత ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. నీళ్లు లేవని కాదు, నీళ్లు ఉన్నాయి, రిజర్వాయర్లలో ఇప్పుడు ఉన్నాయి. ఇదేం దాచిపెట్టే అంశం కాదు కదా. లేని నీళ్ళని మేము ఉన్నాయని చెప్పలేం కదా. ఏమందం ఉన్నాయో ఒక్కో రిజర్వాయర్లో ఇంపౌండింగ్ కెపాసిటీ ఎంత, ఇప్పుడు స్టోరేజ్ ఎంత ఉందని తెలుస్తుంది కదా. ఆడ పోతే ఫిజికల్గా పోతే ఎవరైనా డిస్ప్యూట్ చేయదలుచుకుంటే. కాబట్టి గోదావరి జలాలను ఈ యాసంగికి ఇచ్చేటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రైతాంగానికి స్పష్టతనివ్వాలి. అదేవిధంగా మేము ముందుగానే హెచ్చరిస్తున్నాము, రేపు యాసంగి పంట వచ్చే నాటికి, ఒక్కవరే కాదు అన్ని పంటలు వచ్చే నాటికి, అన్ని పంటల విషయంలో కూడా వీళ్ళు ఇంటర్వెన్షన్ గురించి ప్రస్తావించారు వాళ్ళ హామీలలో. కాబట్టి రేపు యాసంగి పంట హార్వెస్ట్ అయ్యి వచ్చే నాటికి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి కోడ్ ఉంటుందనేటువంటి.